సర్వపాప పరిహారం రక్త ప్రోక్షణం మావశ్యకం. ఇది ఎక్కడుంది బ్రదర్?
<laughs> అది కూడా తెలియదా? ఋగ్వేదం 12వ మండలంలో ఉంది ఆ శ్లోకం.
మొట్టమొదట ఋగ్వేదంలో ఉన్నది మంత్రాలు, శ్లోకాలు కాదు. అసలు ఋగ్వేదంలో ఉన్నదే 10 మండలాలు. 12వ మండలం ఎక్కడ? చంద్రమండలంలోనా?
ఎంత మోసం, ఎంత మోసం!
ఇంకా ఎన్నాళ్ళు ఈ కల్పిత కథలతో జనాల్ని మోసం చేస్తారు?
ఏసే లోకానికి వెలుగు. నశించిపోతున్న ఆత్మలను రక్షించి ఆ వెలుగు వైపు నడిపించడానికి ఏం చేసినా తప్పులేదు.
జ్వలించే లక్షణాన్ని బట్టి జ్యోతి అని తెలుస్తుంది. దానికి ప్రచారం అవసరం లేదు. మార్కెటింగ్ మాయాజాలంతో నమ్మించాలని చూస్తున్నారంటేనే తెలిసిపోతుంది అది అసత్యం అని.
ఏది అసత్యం? ఏసయ్య చేసిన త్యాగం అసత్యమా?
ఏంటి ఆయన చేసిన త్యాగం?
మన పాపాల కోసం ఆయన ప్రాణాలే బలిపెట్టాడు. ఇది వేదాల్లో లేకపోవచ్చు, కానీ మా బైబిల్లో ఉంది.
బైబిల్లో కూడా ఆయన ప్రాణాలను త్యాగం చేసినట్టు లేదు. త్యాగం చేసేవాడైతే అన్నిసార్లు ఎందుకు పారిపోయాడు? యేసు శిష్యుడు పట్టిస్తే తప్పక తప్పించుకోలేక దొరికిపోయాడు. చివరికి ఆ సిలువుపై కూడా నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అంటూ ఏడ్చాడు. బ్రిటిష్ తుపాకీ గుళ్ళకు ఎదురెళ్లిన అల్లూరి, భరతమాత కోసం 100 సార్లు ఉరికంబాన్ని ముద్దాడతానన్న భగత్ సింగ్, వాళ్ళకి ఉన్న ధైర్యంలో 100వ వంతు మీ యేసుకి ఉన్నా మీరు చెప్పేదానికి కాస్తో కోస్తో అర్థం ఉంటుంది.
నువ్వు బైబిల్ చదువుతావా?
బైబిల్ చదవడమే కాదు, బోధిస్తాను కూడా. అదే నా వృత్తి ప్రవృత్తి.
ఆయన బైబిల్ రత్న.
నువ్వు పాస్టర్ వా?
కాదు, పాస్టర్లకి రంకుమగుడు.